ఏం జరిగింది ఏం జరిగింది మీకు చెప్తే ప్రాబ్లమ్ నాకు మూడు సంవత్సరాల నుంచి తలనొప్పి చాలా ఎక్కువ ఉండేది ఎంత హాస్పిటల్ తిరిగిన తక్కువ కాలే ఇప్పుడు డాడీ ప్రేయర్ చేస్తున్నప్పుడు తలలో తాకినట్లు అయింది మొత్తం క్లియర్ గా అయిపోయింది తలనొప్పి ఫ్రీ అయిపోయింది ఫ్రీ అయిపోయింది గట్టిగా చెప్పండి కొట్టి దేవుని మేము పరిచిద్దామండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి ఓపెన్ కావట్లేదు అవట్లేదా అవట్లేదు ప్రయత్నం గట్టిగా చూడ ఒకసారి కళ్ళు క్లోజ్ అయిపోయినాయి అవట్లేదు అవట్లేదా అవతలకి కళ్ళు మూసిపోయింది ఎంత ట్రై చేస్తున్నా గానీ కాలేదు గట్టిగా చెప్పిగా హాల్ సి Ow. Mm.